మరొక సంవత్సరంలోకి కాలిడుతూ ఉంటున్నప్పుడు దేవుని దీవెన రావాలని మరి ఇరు కుటుంబాలు, అలాగే భాగ్యశ్రీ అమ్మగారు, అభి ఇరు కుటుంబాల నుండి ఇక్కడ చేరి చిన్ని కుమార్తెను దీవించుటకు మీరు వచ్చారు. సో బైబిల్ వాక్యం ఏం తెలియపరుస్తుంది తెలుసా? కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చే బహుమానం. ఇప్పుడు భాగ్యశ్రీ ఏమైంది? బహుమానం కదా. కుమారుడు స్వాస్థ్యం, అహల్యకు స్వాస్థ్యంగా ఇచ్చారు. రీసెంట్గా పెండ్లైన సిస్టర్ సలోమి గారు కూడా దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని, యవన బిడ్డలు అందరూ పొందుకోవాలని మా ప్రార్థన. సో ఇక్కడ ఎనిమిదవ కీర్తనలో దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఎవ్వరి వల్ల పెద్ద పెద్దోళ్ళు ప్రార్థన చేస్తే కాదు, ఇంకా గొప్ప వాళ్ళు ప్రార్థన చేస్తే కాదు. ఏమంటున్నాడు? బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలముగా ఏ దుర్గము మనల్ని పగ తీర్చుకొనాలనుకుంటున్న వారిని మాన్పివేయుటకై దేవుడు చిన్ని మనోజ్ఞ నోట్ల నుండి ఏం రావాలంట? స్తుతి. స్తుతి దేనికి చెల్లిస్తారమ్మా? దేవుడు మనకు చేసిన మేలకు, దేవుడు మనకు అనుగ్రహించిన జీవితం అనే ఈ కిరీటముకు, కిరీటానికి దేవుడికి మనం ఏం చెల్లించాలమ్మా? స్తుతి. ఐదు విషయాలు స్తుతిలో. ఒక స్తుతి అంట మొట్టమొదటిగా ఉత్పత్తిని దయచేస్తుంది. మన నోటిలో నుండి వచ్చిన స్తుతి అది దేవుని రాజ్యానికి ఏం చేస్తుంది? బలము. రెండవదిగా మన చిన్ని యొక్క కుమార్తె నోటిలో నుండి వచ్చిన స్తుతి ఏం చేస్తుంది తెలుసా? మన జీవితాలకు సంరక్షణ కలగచేస్తుంది. మూడవ స్తుతి మన జీవితాలలో ఆశీర్వాదం కలగజేస్తుంది. నాలుగవ స్తుతి మన జీవితంలో పవిత్రత కలగచేస్తుంది. ఐదవదిగా మన జీవితాలలో అభివృద్ధి కలగచేస్తుంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఒక దుర్గము అంటే ఒక మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక ఫోటో పెట్టి వారి యొక్క జ్ఞాపకార్థంగా ఒక స్తూపాన్ని స్థాపిస్తారు. సో చిన్ని పిల్లల యొక్క స్తుతి మూలముగా దేవుడు ఒక దుర్గాన్ని, బలమైన కోటను స్థాపిస్తాడనే మాటను తెలియపరుస్తుంది. సో దేవుని ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేస్తాను, జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుదామా? అపోస్తుల కార్యం అయ్యా చదవండి.
అతడు తలవాకిలి తలుపు తట్టుచుండగా
ఎవరు అతడు? పేతురు చెరసాలలో నుండి దేవుని యొక్క చిత్తానుసారంగా దేవుని రాజ్యాన్ని కొనసాగించుటకు ఆయన మరి బయలుదేరాడు చెరసాలలో నుండి. చెరసాల సంకెళ్ళు ఏమైనాయి? బద్దలైన తరువాత ఆయన పేతురు ఎక్కడున్నాడు తెలుసా? మరి ఈ యొక్క మార్కు సువార్త రాసిన ఆ యొక్క మరి అయ్యగారి యొక్క గృహంలో, వారి అమ్మగారి పేరు ఇక్కడ మనం చూస్తే మేరీ అనే మాట, మరియా అనే మాట. అయితే వారి గృహంలో నుండి మరి ప్రార్థన దేవునికి వెలువడినట్టుగా చూస్తున్నాం. ఆ యొక్క గృహంలో ఒక చిన్ని కుమార్తె ఉంది, ఒక చిన్ని పని చేసే కుమార్తె. సో ఆ కుమార్తె ప్రతిదినము మరి ఆ దేవుణ్ణి స్తుతించడం నేర్చుకుంది. ఈ పేతురు చెరసాలలో నుండి మరి ఎక్కడికి వస్తూ ఉన్నాడంటే ఈ యొక్క మరి మార్కు ఈ ఎక్కడైతే ప్రార్థన జరిగిందో వారి గృహానికి వచ్చినప్పుడు ఆ గృహంలో అందరూ ఉన్నారు, కానీ ఎవ్వరు పేతురు యొక్క స్వరాన్ని వినకుండా వారుగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. పదమూడవ వచనం, అతడు అనగా పేతురు తలుపు తట్టుచుండగా రోదే అనే ఒక చిన్నది. దేవునికి స్తోత్రం కలుగుగాక. రోదే అనే మాటకు అర్థం ఏంటంటే గులాబీ పువ్వు కదా. గులాబీ పువ్వు, గులాబీ పువ్వు దేనికి సాదృశ్యమమ్మా? అందానికి కదా. గులాబీ పువ్వు మంచి సువాసన. అయితే ఒక చిన్నది రోదే ఏం చేసింది తెలుసా? ఒక చిన్నది స్వరాన్ని ఆలకించుటకు వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును. ఎవ్వరు కూడా మరి పేతురు అయ్యగారి యొక్క స్వరాన్ని వినలేదు, కానీ చిన్ని కుమార్తె అయిన ఈ రోదె ఏం చేసింది తెలుసా? దేవుని స్వరాన్ని ఆలకించింది. రెండవదిగా ఏం చేసిందో చూస్తాం. ఆమె పేతురు స్వరమును గుర్తుపట్టింది. దేవునికి వందనాలు. ఈ మనజ్ఞాను కూడా ఈ యొక్క సారీ అభిజ్ఞ కూడా మనం ఏం చేయాలి తెలుసా? ప్రతిదినము దేవుని స్వరాన్ని గుర్తుపట్టుటకు సిద్ధపరచాలి. దేవుని స్వరాన్ని వినుటకు ఆమెను తన జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనము పెంచి పెద్ద చేయాలి. రెండవదిగా దేవుణ్ణి గుర్తుపట్టుటకు ఆమె సిద్ధంగా ఉండాలి. మూడవదిగా ఆమె చేసింది ఏంటి తెలుసా? సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలిచి ఉన్నాడని తెలియపరచును. మూడు చేసింది, స్వరము విన్నది, గుర్తుపట్టింది. ఈ దైవజనుని స్వరాన్ని నేను విన్నానని ఆ కుటుంబీకులకు పరిగెత్తిపోయి ఏం చేసింది? ఈ సమాచారం చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నారు? నిజమే, ఇది దేవుని స్వరము. దేవునికి వందనాలు. ఈ రాత్రి కూడా మరి సంవత్సరం అనే దయా కిరీటాన్ని దేవుడు అభిజ్ఞకు, తెలివైన కుమార్తెకు దయచేస్తున్నప్పుడు ప్రతిదినము దేవుని స్వరము బలము గలదై ఉన్నది. రెండవదిగా ఆయనను గుర్తుపట్టినప్పుడు దేవుడు నేను నీ దగ్గరికి వస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానంట. మూడవదిగా ఇది నిజమే అనేది ఆ చిన్ని కుమార్తె. మూడు విషయాలు. ఎంత చిన్ని మనస్సు కదా, కానీ దేవుని స్వరాన్ని గుర్తుపట్టింది, ఆయనను గుర్తుపట్టింది, పరిగెత్తుకొని పోయి ఈ నిజాన్ని తెలియపరిచినట్టుగా చూస్తుంది. ఈ రాత్రి కూడా మరి అభి తన యొక్క సతీమణి చిన్ని కుమార్తెను దేవుని యొక్క వాక్యములు ఆయన స్వరాన్ని గుర్తుపట్టుటకు, ఆయనను గుర్తుపట్టుటకు ప్రతి దినము తన కుమార్తెను ఈ భూమి మీద దేవుని వాక్యము ద్వారా ఆమె పరిగెత్తినట్టయితే దేవుని ఆశీర్వాదాలు దీవెనలు చిన్ని కుమార్తె మీద తల్లిదండ్రుల మీద ఉండి దేవుని తన యొక్క దయగల హస్తము ద్వారా ఇంకా రానున్న కాలంలో ఈ సంవత్సరం అంతా దేవుడు నిండారుగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. Thank you.
దేవునికి స్తోత్రం.